హాయ్ అండి, నమస్తే. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, పాత గాజులు తీసుకోవాలనుకుంటున్నానక్క, మా ఫ్రెండ్ అమ్మేస్తుంటే దాన్ని నేను ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలని అడిగారు. మనం ఇక్కడ కొనేటప్పుడు అవి పాత గాజులా లేకపోతే సంవత్సరాలు అంటే వాళ్ళ ఫ్రెండ్ ఏడు సంవత్సరాల క్రితం కొన్నారని చెప్పారు. సో ఇక్కడ మనం ఏమో ఆలోచించాలి అంటే, వాళ్ళు కొన్న వాళ్ళు ఏడు సంవత్సరాల క్రితం కొన్నారా, మొన్న కొన్నారా, నిన్న కొన్నారా అనేది మనకు అనవసరం అండి. ఎందుకంటే బంగారం విషయంలో ఏ రోజుకి ఆ రోజే రేటు తీసుకోవడం అనేది దీంట్లో కీలకమండి. అంటే మనం ఈ నిమిషం అమ్ముతుంటే ఈ నిమిషం ఏ రేటు ఉందో ఆ రేటుకి మనము తీసుకోవాలనుకున్నా లేకపోతే అమ్మాలనుకున్నా కూడా ఈ నిమిషాన్ని మనము పరిగణలోకి తీసుకుంటాము. అందుకే బంగారానికి అంత వాల్యూ అండి. కనుక మనము దేన్నైనా మనం డిసైడ్ చేయొచ్చు కానీ పాతది కొత్తది అని, బట్ బంగారాన్ని మాత్రం పాతది కొత్తదని డిసైడ్ చేయడానికి లేదు. అందుకనే బంగారం విషయంలో మనం తీసుకోవాలన్నా అమ్మాలన్నా కూడా కొంచెం బాగా ఆలోచిస్తే మనమైతే లాస్ అవ్వమనేది నా అభిప్రాయం అండి. సో వాళ్ళ ఫ్రెండ్ అమ్మేస్తున్న ఒక సెవెన్ ఇయర్స్ అయిందంటండి వాళ్ళు తీసుకుని, వాళ్ళు అమ్మేస్తున్నారు. నేను ఎలా క్యాలిక్యులేట్ చేసి తీసుకోవాలని మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు. దానికి నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, కొంచెం చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు ఎలాగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఈజీగా ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే చూద్దాము పాత గాజులు తీసుకోవాలంటే ఎలా లెక్క కట్టాలనేది. సో అంటే గాజులు అనేది మనం అన్ని గాజులు కాదు, అంటే ఎన్ని గాజులు వాళ్ళు అన్నారు మేడము, బట్ మనకు ఆ గాజులు తెలియదు కాబట్టి మనం ఒక్క గాజు లెక్క చేద్దాము. ఎలాగా ఒక్క బ్యాంగిల్ని లెక్క కడదాం. ఆ బ్యాంగిల్ టెన్ గ్రామ్స్ అనుకుందామండి. సో టెన్ గ్రామ్స్ అనుకున్నప్పుడు దాన్ని ఎలా లెక్క కట్టాలో నేను ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ మనం బ్యాంగిల్ తీసుకోవాలనుకున్నప్పుడు అది ట్వంటీ టూ క్యారెట్స్ ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలండి. ట్వంటీ టీ టూ క్యారెట్స్ అంటే మనకి అది nine one six, so ninety one point six బంగారం నైంటీ వన్ పాయింట్ సిక్స్ హండ్రెడ్లో మనకి నైంటీ వన్ పాయింట్ సిక్స్ ఉంటే కనుక ప్యూర్, అది ట్వంటీ టూ క్యారెట్స్. సో ఈ బ్యాంగిల్ అనేది నైన్ వన్ సిక్స్ ఉందో లేదో అనేది ముందు మనం చెక్ చేయించుకోవాలి. చెక్ చేయించుకోవాలంటే ఏం చేయాలి, మనం వెంటనే గోల్డ్ చెకింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం ఇది ఓన్గా చెక్ చేసుకోవాలండి. మనం అదే కనుక షాప్స్ వాళ్ళు తీసుకెళ్తే కనుక వాళ్ళు కూడా క్యాలిక్యులేట్ చేసిస్తారు. సో అలా కాదు, మనం ఓన్గా ఒకవేళ అలా మీరు తెలిసిన షాప్కి వెళ్ళి లెక్క కట్టినా కూడా మీకు ఇంకా డౌట్గా ఉంటే కనుక మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీరు ఆ బ్యాంగిల్ పట్టుకుని గోల్డ్ చెకింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తే వాళ్ళు బ్యాంగిల్ని అందులో పెట్టి గోల్డ్ చెకింగ్ అనేది చేస్తారు. సో అందులో మనకి గోల్డ్ అనేది ట్వంటీ టూ క్యారెట్స్ ఉంటే కనుక మనకి రిపోర్ట్లో నైంటీ వన్ పాయింట్ సిక్స్ ఉంది అని చూపిస్తుంది. లేకపోతే కనుక అది నైంటీ పాయింట్ నైంటీ పాయింట్స్, లేకపోతే ఒక్కొక్కసారి నైంటీ టూ పాయింట్స్ కూడా వస్తుందండి. సో ఇలా కూడా రావచ్చు. అప్పుడు మనం నైంటీ వన్ సిక్స్కే క్యాలిక్యులేట్ చేసి ఇస్తాము. సో నైంటీ టూ ఉన్నా కూడా అది మనం ట్వంటీ టూ క్యారెట్స్ అనేది అల్టిమేట్ కాబట్టి మనం ninety two nine one six twenty two carats కాబట్టి మనం దీనికే క్యాలిక్యులేట్ చేసేస్తాం. సో అదే నైంటీ పర్సెంట్ ఉందనుకోండి, నైంటీకి మళ్ళీ క్యాలిక్యులేట్ చేస్తాం. So ninety one point six లేదు, నైంటీ పర్సెంట్ ఉంది అయితే. సో ఇప్పుడు మనము ఆలోచించాల్సింది ఏంటంటే ఈ రెండింటి గురించే తీసుకోవాలండి. అయితే pure ninety one point six ఉందా, లేకపోతే కనుక ninety one ninety one point six కంటే తక్కువ ఉందా, ఇంకా తక్కువ ఉందా, అంటే ఎయిటీ నైన్ ఉందా, ఎయిటీ ఎయిట్ ఉందా, ఇలా ఏదైనా కూడా మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో కూడా చెప్తానండి. సో ఇదే ఇదే ఉంది ప్యూర్గా మనకి నైంటీ వన్ పాయింట్ సిక్స్ ఉంది. సో మనం దాని గురించి ఆలోచించక్కర్లేదు, ఆ రోజు రేట్ ఎంత ఉందో. ఇప్పుడు మనము రేట్ కనుక్కో రేట్ తెలియాలంటే మనకి ఏం చేయాలి అయితే మనం చాలామంది ఇప్పుడు ఇదివరకు రోజుల్లో ఏం చేసేవారంటే ఫోన్లో చెక్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి మనం ఫోన్లో ఉన్న రేటు అంటే ఆన్లైన్లో ఉన్న రేటుకి మన షాపుల వాళ్ళు ఇవ్వట్లేదు. కాబట్టి మనం తప్పకుండా ఒక కార్పొరేట్ షాప్కి ఫోన్ చేసి, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ షాప్కైనా ఫోన్ చేసి రేట్ ఏంటో కనుక్కొని ఆ రేటుకి మనం అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. టెన్ గ్రామ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు లక్ష నలభై వేలు ఉంది. సో పది గ్రాములు తులము. సో ఈ బ్యాంగిల్ కూడా పది గ్రాములు. ఒక బ్యాంగిల్ లక్ష నలభై వేలకి తీసేసుకుంటాం. ఎలా తీసేసుకుంటామంటే కనుక దీంట్లో మనకి ఎటువంటి జిఎస్టీ కానీ తరుగు మజూరి తరుగు మజూరి ఇవేమీ ఉండవు. సో ఓన్లీ గోల్డ్ కాస్ట్ ఇచ్చేసి మనం ఒక టెన్ గ్రామ్స్ బ్యాంగిల్కి లక్ష నలభై వేలు ఇచ్చి తీసేసుకుంటాం. ఒకవేళ ఇన్ కేసు మనం టెస్ట్ చేయించాము గోల్డ్ చెకింగ్ మిషన్లో, అది నైంటీ పర్సెంటే ఉంది, ట్వంటీ క్యారెట్స్ ఉంది అనుకుందాం, నైంటీ నైంటీ పర్సెంటే ఉంది గోల్డ్. ఇప్పుడు మనం ఎలా చెక్ మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? లక్ష నలభై వేలు ఏంటి పది గ్రాముల కాస్ట్ ఇంటూ నైంటీ పర్సెంట్ ఉంది కదా, నైంటీ పర్సెంట్ ఇలా నైంటీ పర్సెంట్ వేసుకున్నప్పుడు లక్ష ఇరవై ఆరు వేలు అలా వస్తుంది. ఎందుకంటే ఇది నైంటీ పర్సెంటే కాబట్టి లక్ష ఇరవై ఆరు వేలు వస్తుంది. అదే కనుక మనకి ట్వంటీ టూ క్యారెట్స్ ప్యూర్ అయితే కనుక లక్ష నలభై వేలు ఒక బ్యాంగిల్ కాస్ట్ అవుతుంది. ఇందులో మనం నైంటీ పర్సెంటే ఉంది కాబట్టి లక్ష ఇరవై ఆరు వేలు అవుతుంది. సో నేను చెప్పిన క్యాలిక్యులేషన్ అంతా ఈజీగా ఉంది అనుకుంటున్నాను. మీకు అందరికీ అర్థమైతే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.